హలో అందరికీ, ఎప్పుడు ఒకేలా లేకుండా అటుకులతో బోండాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని బాగా కడిగి శుభ్రంగా ఒక పది నిమిషాలు నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక చిన్న సర్వలో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. అటుకులది మిక్సీ పట్టినాను కదా, అది వేసి ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను.
ఎందుకు ఆడికి బయటికి వెళ్తున్నావు? గిచ్చు గిచ్చు పడుకుంటా మాకు.
తర్వాత కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, కొన్ని చిన్న చిన్న ఉల్లిగడ్డలు, మెంతాకు. తర్వాత బాగా గిలకొట్టాలి. ఇలా గిలకొట్టిన తర్వాత పెరిగేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా పొంగుతాయి. ఒకసారి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలామందికి వీడియో పోతుంది. కొద్దిగా వేసినా అని బురబుర పొంగుతాయండి. ఒక ప్యాకెట్ చాలు పెరుగు. బొండాలు రెడీ అయినాయి. దీంట్లోకి పుట్నాల చట్నీ వేసినాను. మీరు ఎలా చేస్తారో అటుకులతో కామెంట్ చేయండి. కరెంటు పోయింది, అందుకే లైటింగ్ తక్కువ ఉంది, ఏమనుకోవద్దు. Okay, bye friends.